Praise lord. అమెరికాలో ఒక దైవ సేవకురాలు, ఆమె పేరు ఏమంటే మర్లిన్ హికీ అని చెప్పేసి. ఆమె ఆరంభం కాలంలో ఒక హౌస్ వైఫ్, ఇంట్లో పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు పవి పరిశుద్ధాత్మలో నింపబడి ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఆమె ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద వరల్డ్ మ్యాప్ పెట్టుకొని ఉండేదంట. ఎప్పుడంతా ప్రార్థన చేయాలనిపిస్తుందో వెళ్ళి ఒక ఇండియా దేశం పైన చేయి పెట్టి ప్రార్థన చేసేవారంట. లేక శ్రీలంక పైన చేయి పెట్టి ప్రార్థన చేసేది, ఆస్ట్రేలియా పైన చేయి పెట్టి ప్రార్థన చేస్తారు. ఇలాగ చేస్తూ చేస్తూ ఆ వరల్డ్ మ్యాప్ లో ఉండే అన్ని దేశం కొరకు ఆమె ప్రార్థన చేస్తా ఉన్నారంట. ఒకరోజు వచ్చింది, ఆమెని దేవుడు ఏ ఏ దేని దేని కొరకు ఆమె ప్రార్థన చేస్తారో అన్ని వరల్డ్ లో ఉండే అన్ని దేశంకి ఆమెని తీసుకువెళ్ళారంట. ప్రార్థనకి అంత బలం ఉంది. అందుకే దేవుడి వాక్యం సెలవిస్తుంది, ఒకటి Thessalonians ఐదో అధ్యాయము పదిహేడో వాక్యము, ఎడతెగక ప్రార్థన చేయండి. పరిస్థితులు చూడొద్దండి. మీ పరిస్థితులు మోసకరంగా ఉన్నా మీరు ప్రార్థన ఎడతెగక చేసినప్పుడు, మీరు ఆత్మికంగా చేసిన ప్రార్థనకి మీరు కన్నారా మీరు ఆ ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.